మనం ఇప్పుడు జీవిస్తున్న జీవితం నిజంగా వర్తమానమా లేక మనం కోల్పోయిన మధుర స్మృతుల తాలూకా ఒక అందమైన జ్ఞాపకమా? ప్రేమ అంటే కేవలం కలిసి తిరగడం, నవ్వుకోవడం మాత్రమే కాదు, కష్టకాలంలో ఒకరికొకరు తోడుగా నిలబడ్డం. సంతోష్ శోభన్ నటించిన Couple Friendly ఈ సినిమా సరిగ్గా ఇదే పాయింట్ని టచ్ చేస్తుంది. ఒక సింపుల్ లవ్ స్టోరీగా మొదలై గుండెని పిండేసే ముగింపుతో సాగి ఈ సినిమా విశేషాలేంటో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. కథ విషయానికి వస్తే నెల్లూరులో ఉండే శివ అలే Santosh Sobhan interior design course చేసిన ఉద్యోగం లేక ఖాళీగా ఉంటాడు. తండ్రి ఇచ్చే టార్చర్ని భరించలేక ఏదో ఒకటి సాధించాలనే పట్టుదలతో చెన్నై వెళ్ళిపోతాడు. అక్కడ బతకడం కోసం ర్యాపిడో బైకు నడుపుతుంటాడు. అదే సమయంలో చిత్తూరు నుండి వచ్చిన మిత్ర అలియాస్ Manasa Varanasi IT ఉద్యోగం కోసం ప్రయత్నిస్తుంది. ఒకరోజు ఇంటి నుండి పెళ్లి చూపులు పిలుపు రావడంతో ఊరు వెళ్ళాలనుకుంటుంది. కానీ బస్టాప్ వెళ్ళాక మనసు మార్చుకుంటుంది. అప్పుడే ర్యాపిడో డ్రైవర్ కొన్న శివ ఆమెకు పరిచయం అవుతాడు. ఆమె ఉండే హాస్టల్లో ఖాళీ లేకపోవడంతో శివ తన రూమ్లోనే ఆమెకు ఆశ్రయం ఇస్తాడు. ఈ క్రమంలో శివ పడే కష్టం చూసిన మిత్ర అతనికి ఇంటీరియర్ డిజైనింగ్ వర్క్స్ వచ్చేలా హెల్ప్ చేస్తుంది. ఇద్దరి మధ్య ప్రేమ చిగురిస్తుంది. లివ్ ఇన్ రిలేషన్షిప్ మొదలు పెడతారు. కానీ విషయం ఇద్దరు పేరెంట్స్కి తెలిసి పెద్ద గొడవ అవుతుంది. వాళ్ళ పెళ్లి సమస్య ఎలా పరిష్కారమైంది అనేదే మిగతా కథ అనుకుంటే పొరపాటే. అసలు ట్విస్ట్ సెకండ్ హాఫ్లోనే మొదలవుతుంది. మిత్రాకు అనూహ్యంగా ఒక ఆరోగ్య సమస్య ఎదురవుతుంది. ఆ సమస్య ఏంటి, ఆ బాధలో శివ ఆమెకు ఎలా తోడు నిలబడ్డాడు అనేదే స్క్రీన్ మీద చూడాల్సిందే. ఈ సినిమాలో డైరెక్టర్ Ashwin Chandrasekhar వాడిన నరేషన్ టెక్నిక్ చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ అంతా చెన్నైలో వీళ్ళ ప్రేమ కథ సాగుతుంటే మధ్య మధ్యలో కేరళలో వీళ్ళు గడిపే విజువల్స్ వస్తుంటాయి. అవి మనలో ఒక రకమైన సస్పెన్స్ క్రియేట్ చేస్తాయి. క్లైమాక్స్కి వచ్చేసరికి మనం చూసింది వర్తమానం కాదు, ఒక ఫ్లాష్ బ్యాక్ అని. కేరళలో జరిగేదే అసలు కథ అని తెలిసినప్పుడు ఒక చిన్న థ్రిల్కి గురవుతాం. Coming to actor performance, Santosh Sobhan తనలోని నటుని ఈ సినిమాతో మరో మెట్టెక్కించాడు. చాలా సహజంగా నటించాడు. Manasa Varanasi రొమాన్స్లో ఎంత స్వీట్గా ఉందో ట్రాజడీ సీన్లో అంత ఎమోషనల్గా నటించింది. సపోర్టింగ్ Cast Goparaju Ramana, Rajeev Kanakala తమ పాత్రకు న్యాయం చేశారు. యోగిబాబు కమెడియన్గా కాకుండా ఒక మంచి క్యారెక్టర్ రోల్లో కనిపించారు. చివరగా ఒక మాట, ఇది రొటీన్ మాస్ మసాలా సినిమా కాదు, ఒక మెచ్యూర్ లవ్ స్టోరీ. సైరా లేదా ఏ మూమెంట్ టు రిమెంబర్ వంటి సినిమాలు ఛాయలు కనిపించిన నేటివిటీ తగ్గట్లుగా నీట్గా తెరకెక్కించారు. జీవితంలో ఏదైనా అనుకుని జరిగితే కుమిలిపోకూడదు, ఉన్న క్షణాన్ని మధుర స్మృతిగా మార్చుకోవాలి అనే మంచి సందేశాన్ని ఈ సినిమా ఇస్తుంది. మెచ్యూర్ ప్రేమ కథలు ఇష్టపడేవారు తప్పకుండా చూడాల్సిన సినిమా ఇది. సో ఫ్రెండ్స్, ఈ Couple Friendly సినిమా మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ రివ్యూస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.